Hi friends, good morning friends. ఇదిగో ఈరోజు కూడా సేమ్ అలాగే ఆడికి ఆమ్లెట్ కావాలంట, ఆమ్లెట్ వేసి పెడుతున్నాను. నేను ఎగ్జామ్ పెట్టలేదంట, ఈరోజు పెడతారంట ఎగ్జాము. సో అది సంగతి. ఏంటి నిన్న ఫంక్షన్ ఫంక్షన్కి వెళ్ళాము. బో ఆగండి, నాకేం అర్థం కావట్లేదు, నిద్రమత్తులో తిరుగుతున్నా. ఇక్కడ ఉన్న గెంట్లు దీనికోసమే తిరుగుతున్నాను. అను లేసింది, అడిగి జల్ల వేస్తుంది. ఇలా ఆమ్లెట్ వేద్దాం. నిన్న కూడా ఆమ్లెటేగా, ఈరోజు కూడా అదే. ఎరా ఏదో షెఫ్లో ఉన్నావేంట్రా రే, నువ్వు నీ డ్రెస్ లేదు నువ్వు పడతావని చెప్పేసి.
దా డ్రెస్ వేసుకోమాత.
ఇప్పుడు చెప్పవే, ఆడేం చేశాడు చెప్పు.
డ్రెస్ ఇట్లా వేస్తున్నా కదా, ఏమో కాళ్ళు వేస్తుంది కదా, వాడు కూడా తీసుకొచ్చి కాళ్ళు వేస్తున్నారు. దాన్ని లంగి కాదు లంగా,
ఏమా చెంకీ లంగి వేసి.
డ్రెస్ స్కర్ట్.
రే షెఫ్ లేగోరా, భలే ఉన్నారా, ఏదో సౌదీ దుబాయ్ సైడ్లా ఉన్నాడే.
అయ్యో నీ కూటి, నా గూటి గూటి తల్లి, చిన్న గూటి తల్లి.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పరా లకే, హాయ్ చెప్పు.
ఏయ్ హాయ్ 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 చెప్పాలి. అమ్మా చూసింది వచ్చింది అమ్మా. ఆ కూటి కూటిని అమ్మో
సరిపోయారా రే పిచ్చోళ్ళంతా ఒక చోట చేస్తే నాగి నాగి ఫ్యామిలీరా.
కూటి కూటిని నా తల్లి. అయ్యో పడిపోయిందానే.
ఇంకోటి ఏదో చేశాడు ఏంటిది?
ఏం చేసిండు అసలు రాత్రి నుంచి వాడు వేషాలు చూడలేకపోతున్నాను. నిన్న ఫంక్షన్ లో అసలు చెప్పలేదు, వీడియో తీయడానికి కూడా అవ్వలేదు. కానీ ఒక చైర్ని ఇట్లా పట్టుకొని రోడ్డు మీద ఎంత దూరం తీసుకుపోయిండో అసలు.
అమ్మా ఎంత దూరం తీసుకెళ్ళాడండి, దాదాపు రెండు వందల అడుగులన్నా తీసుకెళ్ళి ఉంటాడు. నెట్టుకుంటూ నెట్టుకుంటూ.
అలాగే వెళ్ళిపోతుంది, అలాగే వెళ్ళిపోతుంది.
నీకంతే నానా, నీ ప్రతిభే చాటుతున్నాం జనాలకి నానా.
వా
ఆనందంతో జబ్బలు చర్చు. ఓకే చాలు. వీడు అప్పుడప్పుడు అది ఎందుకుంటాడంటే భూమిలో ఏముంది, ఏం ఖనిజాలు ఉన్నాయని చెప్పి చెక్ చేస్తాడు అలా చెవి పెట్టి, ఏం సౌండ్లు వస్తున్నాయి, మన భారతదేశానికి ఏమైనా ముప్పు వస్తుందా రావట్లేదా అని అలా టెస్ట్ చేస్తూ ఉంటాడు. ఇదిగోండి సైంటిస్ట్ పెట్టేట్టు మొహం పెడతాడు.
జుట్టు చెడుతుంది, పగులుతుంది. లే
నాన్న చాలులే నాన్న, పొద్దున్న కోట అయిపోయింది లేకు.
లేమా, చల్లగా ఉంది, జలుబు ఎక్కువ ఇది. లే బేటా,
ఆడు మన భారతదేశానికి గర్వకారణమైన పనులు చేస్తుంటే నువ్వే అంటే జలుబు గురించి మాట్లాడతావు.
లే తల్లి, మళ్ళీ లే తల్లి, మళ్ళీ
మనకి సమయం తక్కువ ఉంది కాబట్టి మనమే తినిపించి పెడుతున్నా ఆగు తల్లి. ఒక బ్రష్ ఏడు
లే పైకి పట్టుమా. అయ్యో ఇదే మా ప్రిన్సితో నాకైతే చిక్కమ్మా, పొద్దు పొద్దున్నే విసిగిస్తానే ఉంటది.
అంటే అందరిలో ఉంటుంది లేరా పిల్లల్ని.
ఇప్పటికి ఎన్నిసార్లు అల్లి మళ్ళీ తీసి మళ్ళీ దూతున్నానే.
మరి ఓపికగా చేసేవాళ్ళని తల్లి అంటారు, లేకపోతే తండ్రి అనేవాళ్ళుగా.
వామ్మో
మరి తల్లి నువ్వు నవ్వులు, ఆ త్వరగా నవ్వులు.
పళ్ళేసుకున్న వాళ్ళమ్మ
ఏం కోడలేదు మరి, ఇంక ఇంకా వంకరే వచ్చినాయి. మన రోడ్డు సైడ్ చెట్లు ఒకటి ముందుగా ఒకటి వెనక్కి ఎలా ఉంటుందో అలా ఉంటాయి నోట్లో పళ్ళు, ఒకటి ముందుకి ఒకటి వెనక్కి.
చంప పగులుతుంది. చీ ఆ ఈ ఒక్క పన్ను వెనక్కు కొంచెం వెనక్కి వచ్చింది, అది కూడా అద్దడం వల్ల అంట, అది కూడా తెలియదు నాకు.
అని మరి ఈయను అందుకేనా అందుకేరా వాళ్ళు ఫస్ట్ ఆ తర్వాత ఈ అని మంది.
మా బాబు అన్నాడు. అసలు నిన్నటి వీడియో అండి దెబ్బేసింది, అంతా మ్యూట్ అయిపోయింది. మేము కా అంటే మేము మ్యూజిక్ అవి పెట్టి మ్యూట్ చేయడం అట్లేం కాదు, అది బై మిస్టేకే అట్లా అప్లోడ్ అయిపోయింది.
ఒరిజినల్ వాయిస్లు మొత్తం మ్యూట్ అయిపోయి బ్యాక్గ్రౌండ్ వాయిస్లో వచ్చినాయి. పోనీలే అయ్యన్ని వచ్చినాయి, లేకపోతే ఏంటి మూకి డ్రామా. వద్దన్న అన్నోళ్ళు కొత్త సిరీస్ స్టార్ట్ చేస్తానే ఉంటారు.
ఆ వీడియోలో ఏం చెప్పాను అనేది మీకు నేను ఈ వీడియోలో చెప్తాను, లేదు అని అంటే అది ఆ ముక్కలు తీసుకొచ్చి ఇక్కడ యాడ్ చేస్తానండి ఒరిజినల్ వాయిస్.
కొంతమంది ఫీలింగ్ ఏంటంటే ఏందక్క ఇంకా అవ్వలేదా, సరే చెప్పు ఏదో చెప్తున్నారు.
I hurt బుంగమూత పెట్టుకున్నా,
వద్దులేరా రే, పొద్దు పొద్దున్నే మామూలు మొహాలు చూసుకోలేకపోతున్నా ఇంత పొద్దున్నే. ఈ బొంగు మూతులు అంటే ఏం చూస్తాంరా మనం.
బుంగ మొహం కాదుగా బుంగ మూతిగా.
సారీ అండి, చిన్న స్పెల్లింగ్ మిస్టేక్. చెప్పు ఏదో చెప్తున్నావుగా.
ఏ ఎల్లే హెప్ప
సరేనండి, డీప్లీ హర్టెడ్ అనమాట, సారీయా. అరే నా టైం లేదు, వెళ్ళిపోను.
లక్కీరా, మనం వెళ్దాం లేరా, మనం వెళ్దాం లేరా, మనం వెళ్దాం, మనం బయటికి వెళ్దాం లేరా. ఖర్చు తీసుకోలేదా? ఏయ్ లేరా లేనా, మనం పని చేసుకోవాలి బుద్ధిగా, పాటలు పాడద్దు, డ్యాన్స్ లేదు లేదు. నేను ఎక్కడి నుంచి ఏ కెమెరా పెడుతున్నాను తెలియట్లేదు. ఆమె చంప వదులుతుంది. లే అరే ఇంత హెల్ప్
సంక్రాంతికి ఒక్కొక్క రూమ్ డీప్ క్లీనింగ్ చేసుకుంటూ వస్తున్నానండి. ఆ కార్డ్బోర్డ్ బాక్సులు చిరిగి ఉంటే అవన్నీ వేరే ఇండస్ వ్యాలీ వాళ్ళది కార్డ్బోర్డ్ బాక్స్ వస్తే అందులోకి మార్చి ఆ బాక్స్ అయితే పడేసాను అనమాట. ఇంకా ప్రిన్సీ వెళ్ళింది కదా, వంట స్టార్ట్ అనమాట. సో బియ్యం అయితే కడిగి పొయ్యి మీద పెట్టేశాను, చాయ్ అయితే పెట్టుకుంటున్నాను. ఇవాళ బయటికి వెళ్ళి చూసుకోవాల్సిన పనులు కూడా చాలా ఉన్నాయి అనమాట. సో అవేంటి అనేది ముందు ముందు వీడియోస్లో మీతో అయితే షేర్ చేసుకు ముందు ముందు వీడియోలోనే ఈ వీడియోలోనే షేర్ చేసుకుంటాను. సో చాయ్ అయితే పెట్టాను. ఇంకా డీప్ క్లీనింగ్ చేస్తున్నాను కదా, ఎంతవరకు వీలైతే అంతవరకు నా వంతు చేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఆ ఆ కార్నర్లో ఉన్న మ్యాట్ తీసేసి అదంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్క షెల్ఫ్ తీసుకుంటూ క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. అలా ఆ షెల్ఫ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. లక్కీ ప్రతిరోజు అదే పాట అండి, స్కూల్కి వెళ్ళే టైంలో కానీ అదే ప్రిన్సీ స్కూల్కి వెళ్ళే టైంలో గొడవ చేయడం, గోల్ చేయడం, ఈయన షాప్కి వెళ్ళే టైంలో గొడవ చేయడం, గోల్ చేయడం చేస్తానే ఉందన్నమాట. ఇంకా పిల్లలంటే అంతే, బయటికి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే బయటికి వెళ్ళడానికి రెడీగా ఉంటారనమాట. ఆ కార్నర్ అయితే క్లీన్ చేశాను, ఆ మ్యాట్ కూడా దులిపేశాను, మళ్ళీ యథావిధిగా ఆ డబ్బాలన్నీ ఆ మూలకైతే సర్దేశాను. నిన్నటి వీడియో కూడా చాలామంది రెస్పాండ్ అయ్యారండి. ఎవరన్నా నాది హౌస్ అదే కిచెన్ డీప్ క్లీనింగ్ వీడియో చూడనట్లయితే nagnyagiyoutubechaneel అప్లోడ్ చేశాను, చాలా బాగా సర్దుకున్నాను. చూసి మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆ వీడియోకి రెస్పాండ్ అయిన వాళ్ళకు కూడా అందరికీ thank you so much అండి. ఇంకా అన్నం అయితే అవుతూ ఉంది. లక్కీగాన్ని అయితే ఇలా ఎత్తుకొని గిర్రెన తిప్పేసరికి నాకు కళ్ళు తిరుగుతున్నాయి. <laughs> సో కూర్చొని అయితే కళ్ళు మూసుకున్నాను. ప్రిన్స్ అమ్మకి he heater పెడతాం కదండి, ఆ వాటరే ఇంకా కొంచెం ఉంచేసి వీడికి గబాలను పోసిస్తాను అనమాట. అలా పోసి వీడికైతే డ్రెస్ చేంజ్ చేశాను. <clears throat> జుట్టు తలస్నానం అయితే చేయించలేదు, బాగా జలుబయిందండి. ఇంకా వాళ్ళకి జలుబులు తగ్గుతున్నాయి అనగానే నాకు నాకు తగ్గుతుంది అనగా వాళ్ళకి ఇంక ఈ సీజన్లో ఎలా ఉంటుందో, ఎప్పుడైపోయిద్ది, ఎప్పుడు సమ్మర్ వచ్చిద్దా అని వెయిట్ చేస్తున్నాను నేనైతే. జలుబు దగ్గులతో అవ్వట్లేదన్నమాట. ఇంక ఈ రూము క్లీన్ చేశాను, డ్రెస్సింగ్ టేబుల్ కూడా సర్దాను. మొత్తం చేసిందంతా వీడియో ఏం తీయలేదు, సర్దిన తర్వాత ఎలా చూ ఉందో మీకు చూపిద్దామని చెప్పేసి. ఇంకోటి వాటికి తాళాలు వేసేస్తున్నాను, ఎందుకంటే లక్కీ వెళ్ళడం, డోర్స్ ఓపెన్ చేయడం, అందులో ఉన్నవన్నీ చిందరవందరగా ఎక్కడ పడితే అక్కడ పడేస్తుంది అనమాట. అందుకనే ఇంక ఇక్కడ నాకు రబ్బర్లు కనిపించాయి, ఎందుకో జుట్లు వేయాలనిపిస్తే వాడికి తలస్నానం కూడా చేయించలేదు కదా, హెయిర్కి అయితే మంచిగా ఆయిల్ పట్టించేసి జుట్లు అయితే వేస్తున్నాను. ఇంత చిన్న జుట్టు ఉన్న వాళ్ళకి పెద్ద దువ్వెనలతో అవ్వవు అనమాట. పేల దువ్వెనలు ఉంటాయి కదా, సన్న సన్న పళ్ళు ఉన్నవి, ఆ దువ్వెనతో దువ్వచ్చు. సో గట్టిగా అయితే దువ్వకండి, మాడ పల్చగా ఉంటుంది, నొప్పి వచ్చిద్ది. గట్టిగా కూడా దువ్వి టైట్గా రబ్బర్ అయితే పెట్టకూడదు అనమాట, లూజ్ లూజ్గా వేయాలి. సో వాడికైతే వేసాను. ఇదిగోండి కర్చిప్ పెట్టేసి మరి ముక్కులు తీస్తున్నాను, అంత బాగా పట్టేసింది ముక్కులు ఆమెకి. ఎంత క్యూట్గా ఉంది కదండి, ముద్దు కూర్చొని వేయించుకుంటుంది. అసలు చూస్తుంటే చాలా ముచ్చటేసింది అనమాట. ఎన్ని ముద్దులు పెట్టుకున్నాను, ఎంత ఆడిపించాను, అయినా ముద్దు తీరట్లేదు. మా ఇంకా మా అమ్మ గుర్తొచ్చింది, మా అమ్మకు చూపించాలని గబగబా మా అమ్మకి అయితే వీడియో కాల్ చేసి మా అమ్మకు చూపించాను అనమాట. పిలకలు జుట్లు అనగానే వెంటనే చేతులు అక్కడ పెట్టేసి పీకేసుకుంటుంది. అందుకే వద్దు అని చెప్పేసి అమ్మ గుర్తు చేయకు, మా గుర్తు చేస్తే ఇట్లా చేస్తుంది అని చెప్పి మా అమ్మకి చెప్పిన. మా అమ్మకు కూడా మస్తు ముద్దు వచ్చేసింది. ఇక మా అమ్మ పాటలు పాడుతూ ఉంటే ఆమె ఊపుతో డ్యాన్సులు వేస్తూ ఉందన్నమాట. ఇంకా మా ఆయన బయటికి వెళ్ళి ఏదో పని ఉంటే చేసుకొని వచ్చాడు. రైస్ అయితే వండేసాను, కర్రీ ఏం లేదనమాట, కూరగాయలు కూడా ఏం లేవు. నేను వెళ్ళి తేవడానికి అవ్వలేదు, మళ్ళీ గుడ్డే వేపుతున్నాను. పొద్దున కూడా గుడ్డే తిని వెళ్ళింది. ఇప్పుడు నన్ను ఉప్మా చేయమంది, ఉప్మాలోకే ఏదో పచ్చిమిరపకాయలు లేవు, ప్లస్ ఆనియన్సా టమాటోస్ లేవు అప్పుడు. ఇది ఎప్పుడో తీసిన వీడియో అని ఇప్పుడు వాయిస్ ఓవర్ చెప్తున్నాను, అందుకే కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నాను, ఏమనుకోకండి. ఉప్మా చేయమంటే ఇంకా అవ్వలేదన్నమాట. సరే అని చెప్పేసి ఆయన అప్పుడే బయటికి వెళ్ళొచ్చాడుగా, మళ్ళీ ఏం తిప్పుతానులే అని నేను వెళ్ళి ఇచ్చొస్తాను అన్నాను. ఇంకా పిల్లని ఎత్తుకొని ఎండలో ఎట్లా వెళ్తావులే, నేనే వస్తానులే అని చెప్పేసి వచ్చారనమాట. మా ఆయన వచ్చి తీసుకుని వెళ్తున్నాడు స్కూల్ దగ్గరికి. ప్రిన్స్కి ఆ గుడ్డు కూర చూశాక మనకే ఒకటికి రెండు సార్లు తింటా తినాలంటేనే ఎగుటు వచ్చేసిద్ది, తినబుద్ధి కాదు. పొద్దున్నే ఆమ్లెట్ తిని వచ్చింది కదా ఆమె, ఎగ్ ఫ్రై అనేసరికి తినబుద్ధి కావట్లేదు, దానికే కొంచెం మొహం మార్చుకుందనమాట.
ఇంకా సరే మీ ఒక్క పూటకమ్మ సాయంత్రం నువ్వు వచ్చాక నీకు నచ్చింది వండి పెడతాను ఎట్లా ఒకట్లా తిని బిడ్డ అని చెప్పి ఇంకా నచ్చ చెప్పుకొని తినిపించుకుంటున్నాను అనమాట. ఇంకా సరే అని నచ్చ చెప్తే మంచిగా వింటుందండి, మంచిగా ముద్దు ముద్దుగా చెప్పాలి ఆమెకి, చక్కగా వింటుంది. ఏదో ఒకటి తిను అట్లా ఇట్లా అని అయితే అనము, అట్లాంటివి చెప్తే మాత్రం పిల్లలు తీసుకోలేరు అనమాట చెప్తున్నాను. లక్కీ గాడికి వాళ్ళ టీచర్ ఎత్తుకుందనమాట. లక్కీ మొత్తం స్కూల్ అంతా వాళ్ళ క్లాస్ అంతా తిరుగుతూ వస్తూ ఉంది. ఇంకా అలా ఆమె కూడా తిరుగుతుంటే ఆమె చుట్టూ తిరిగేసి తినిపించేసుకొని అయితే వచ్చాను. లక్కీ మస్తు తిరిగి మస్తు ఆడుకుందనమాట. వాళ్ళ టీచర్ కూడా బాగా నచ్చినాయి ఆ పిలకలు. ఇంకా తర్వాత నేను తినిపించి ఇంటికి వెళ్తుంటే అక్క వచ్చింది రోషన్ గాడికి లంచ్ తీసుకొని. యూకేజీ వాళ్ళకి ట్వెల్వ్ ఓ క్లాక్కి, ఫస్ట్ క్లాస్ వాళ్ళకి ట్వెల్వ్ థర్టీకి. సో అక్క కొంచెం లేట్గా వచ్చింది, నేను తినిపించేసరికి అరగంట పట్టింది. ఇంకా అక్క కూడా తినిపిస్తుంటే కాసేపు అలా కూర్చొని అక్కతో మాట్లాడైతే వచ్చాను. ఏంటక్క అంట్లు తోమి చూపించట్లేదు చూపించట్లేదు అంటారు కదా, ఇదిగోండి ఇక్కడ ఇలా ఎప్పుడో ఎన్నో సంవత్సరాలుగా పట్టిన ఏమంటారు పాచి అది. మీరు క్లీన్ చేయండి క్లీన్ చేయండి అంటారు. నేను ఎన్నిసార్లు ఆ బ్లీచింగ్ వేసి అవి చేసి ఇవి చేసినా కూడా అది పోవట్లేదండి. ఇంకా గీరాను, గీరితే కూడా ప్యాచల్లా ఉంటుంది కానీ పూర్తిగా పోవట్లేదు, ఆ మరకలాగే ఉంటుంది. ఇంకా వీడియోస్లో అగ్లీగా కనబడుతుందని ఆ అంట్లు తోమే సెక్షన్ మాత్రం ఇంకా అసలు ఎప్పుడు చూపించలేదు. మీరు అబ్జర్వ్ చేశారా? పనావిడ మానేశాక ఒక రెండు సార్లు ఏమో చూపించాను, ఇంకా మూడోసారి నుంచి ఇంకా అసలు ఎప్పుడు చూపించలేదు. ఇంకా నాగిని కూడా అడుగుతున్నాను, కాకపోతే ఆయనకి ఖాళీ కుదరాలి, ఆ పెయింట్ కలుపుకోవాలి, వేయాలి, చాలా టైం పట్టిద్ది కదా, అది సెట్ అవ్వలేదనమాట. మొత్తానికి ఇవాళ ఆ పని కంప్లీట్ చేసి ఇచ్చారనమాట. ఇంక ఇప్పటి నుంచే నేను చేసే అంట్లు తోమే పని కూడా మీతో షేర్ చేసుకోవచ్చు. అది కంపల్సరీ చూపించాలని కాదు, నేను చేస్తున్నానుగా ఒక పని కూడా చూపించలేకపోతున్నాను. ఇంకోటి అంత నీట్గా ఇల్లంతా పెట్టుకొని అదేంటమ్మా మూలకళ అని చెప్పేసి కూడా కామెంట్లు పెట్టారు. మనం చేసింది కాదండి, ఇంతకుముందు ఉన్న వాళ్ళ దగ్గర నుంచి అది అలా వస్తూ ఉందన్నమాట. ఇంకా టైల్ మీద కూడా ఉంది, అది బ్లీచింగ్ పోతే అసలు ఎంత నీట్గా పోయిద్దో, అలాంటిది ఎందుకు పోవట్లేదు అర్థం కావట్లేదు, బాగా పట్టేసిందనమాట. ఇక చూడాలి. ఇంకా హార్పిక్ వేసాను, బ్లీచింగ్ వేసాను, చాలా రకాలుగా ట్రై చేస్తున్నాను. అవి బండల్లో వచ్చాయన్నమాట, హోల్స్ లాగా పడిపోయి నల్లగా. ఇక్కడ ఏంటంటే ఇందిరమ్మ ఇందిరమ్మ అంటున్నా సారీ, మోదీ గ్యాస్ ఫ్రీ గ్యాస్ ఇస్తున్నారంటండి, స్టవ్ గ్యాస్ మొద్దు. సో దాని గురించి వస్తే మాట్లాడుతున్నాను. కనెక్షన్ తీసుకునే వాళ్ళకి గ్యా ఉండొద్దంట. నా పేరు మీద ఉంది అంటే మా అత్తయ్యది నా పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. మా ఆయనకి షాప్లోకి ఒక బండ కంపల్సరీ అవసరం అనమాట, ఒక్క బండ ఇంట్లోకి ఒక బండ షాప్లోకి కావాలి మాకు. అందుకే మా ఆయన పేరు మీద కూడా మా ఆయన తీసుకున్నాడు, మా ఇద్దరి పేరు మీద ఉందిగా, మేము అప్లై చేసుకోవడానికి లేదనమాట. సో ఇంకా ఫ్రీ గ్యాస్ బండ మాకు రావట్లేదు అని చెప్పి ఫీల్ అయ్యి వచ్చాను నేను. ఇంకా ఏదో ఆడపిల్లలకి సంబంధించింది కూడా చెప్పాను కదా మొన్న ఫైవ్ థౌజండ్ వస్తుంది ఇద్దరు ఆడపిల్లలు, కానీ దానికి సంబంధించింది ఇంకోటి ఏదో చెప్తుంది ఆవిడ, క్లియర్గా తెలియదమ్మా తెలుసుకుని చెప్తా అన్నారు ఆవిడ. సో నాకు క్లియర్గా చెప్పలేదు కాబట్టి మీకు ఆ విషయం ఏంటనేది చెప్పట్లేదు. ఆవిడ చెప్తే మాత్రం డెఫినెట్లీ మీతో అయితే షేర్ చేసుకుంటాను నేను.
ఇంకా అది ఆలోచిస్తూ ఉన్నాను. ఈలోపు ప్రిన్స్ అమ్మ కూడా స్కూల్ నుంచి వచ్చేసింది. సో ఇవాళ కొంచెం లేట్గా వచ్చిందనమాట, క్వార్టర్ టు ఫైవ్కి అలా వచ్చింది స్కూల్ నుంచి. ఏదో చిన్న యాక్టివిటీస్ ఏవో జరిపించారంట. ఇంకా ఆవిడ రాగానే ఆవిడకి తినడానికి ఏమైనా ప్రిపేర్ చేసి ఆమె ట్యూషన్ పంపించాలి. ఇంకా సిక్స్ అవుతుంది కదా, ఆయనకు కూడా డిన్నర్ అనేది ప్లాన్ చేసి ఇవ్వాలి, ప్రిపేర్ చేసి ఇవ్వాలి. చాలామంది డైట్కి ఏమేమి తీసుకున్నావు అక్క, ఎలా ఏంటి మీరు చేస్తున్నారుగా మీరు చెప్పండి, మిమ్మల్ని చూసి మేము చేస్తామంటున్నారు. సో అది అసలు అవ్వని పని అండి. కౌన్సిలింగ్ ఒకరు చెప్పేవాళ్ళు గైడెన్స్ ఒకరిది ఉండాలన్నమాట. So get fit with Teju అన్నారు కదా, ఆవిడని మీరు అప్రోచ్ అవ్వండి, డెఫినెట్లీ మీకు రిజల్ట్ ఉంటుంది. P C O D, thyroid, weight loss, fertility, ఏ ప్రాబ్లం అయినా మీకు మీకు ఏ ప్రాబ్లం ఉన్నా ఆవిడ క్లియర్ చేస్తారనమాట. సో పీరియడ్స్ రెగ్యులర్గా రావట్లేదన్నా దేనికైనా మంచి ఫుడ్ ద్వారా డైట్ చెప్తూ మంచి సొల్యూషన్స్ అయితే చెప్తారు. అండ్ బ్లడ్ టెస్ట్ చేస్తారండి. బ్లడ్ టెస్ట్ చేయకుండా మనకి ప్రాబ్లం ఏముందనేది ఎలా తెలుస్తుంది చెప్పండి. సో ఒక గైడెన్స్ ఉంటే మనకు మంచిదనమాట, మనం ఏం తింటున్నాం ఏంటనేది నేను చూపించగలుగుతాను, కానీ మీకు ఏం ప్రాబ్లం ఉందని మీరు నాతో డిస్కషన్ చేయడానికి అవ్వదు కదా. సో అందుకనే ఇంకా ఇదిగో ఎక్కడ తీసుకున్నారక్క విజయవాడలో మీరు అన్నారు కదా, నేను విజయవాడ వన్ టౌన్లో బాదం హౌస్లో తీసుకున్నాను. పి పిస్తా హౌస్లో కానీ బాదం హౌస్లో కానీ సేమ్ అనమాట కాస్ట్లు. సో బాదం హౌస్లో తీసుకున్నాను సీడ్స్ మొత్తము. ఇంకా మనం వెయిట్ కూడా ఫోర్ డేస్కి ఒకసారి చెక్ చేసి పరగడుపున వాళ్ళకి వెయిట్ పెడతా ఉండాలన్నమాట. మన రిజల్ట్ వస్తుందా లేదా అనేది వాళ్ళు చూస్తూ ఉంటారు. మంచిగా ఉంటుంది, ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. లేదంటే జస్ట్ మీరు డీటెయిల్స్ అండ్ ఎంక్వైరీ కన్నా కాల్ చేయండి, డీటెయిల్స్ తీసుకోండి. వాళ్ళకి గ్రూప్స్ ఉన్నాయి, గ్రూపుల్లో జాయిన్ అవ్వండి. ఫ్రీ సెషన్స్ కూడా పెడతా ఉంటారు, మీకు అన్నీ తెలుస్తూ ఉంటాయి. సో ఇక్కడ వెయిట్ స్కేల్ కూడా తీసుకుంటున్నాను. ఇది ఫస్ట్ తీసిన వీడియో అనమాట, మీరంతా అడిగారని చెప్పేసి ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. మా ఆయన వెయిట్ లాస్ అవ్వడానికి మేము అప్రోచ్ అయిన ఆవిడైతే గెట్ ఫిట్ విత్ తేజు అనమాట, పుష్ప గారు. సో ఆవిడ అసిస్టెంటే తేజ గారు అనమాట. సో ఇద్దరు చాలా బాగా చెప్తారనమాట. ఇంకా ఆయన వెయిట్ స్కేల్ది పేమెంట్స్ అవి చేస్తూ ఉంటే నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఏదో కిరసనాయిల్, కిరసనాయిల్ కూడా కాదు, ఒక రకమైన పెట్రోల్ స్మెల్ లాంటిది వస్తుందన్నమాట. నాకు అది పడట్లేదు, తొందరరా అని చెప్పి పిలిచి ఇంకైతే అక్కడి నుంచి బయలుదేరి వచ్చాము. రేపటి నుంచి ఇంకా డైట్ స్టార్ట్ చేస్తారనగా ఇవాళ పుష్కలంగా తినాలని మా ఆయనకి నచ్చిన పుల్కా విత్ చనాదాలు అయితే తిన్నారనమాట. ఇక్కడ ఈయన చేసే డైట్లో ఈ పుల్కాలు చపాతీలు కూడా తినొద్దనమాట. అందరికీ సేమ్ ఉండదండి డైట్, ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుందన్నమాట. సో మా ఆయనకైతే ఇంకా ఇలా ఏ ఫుడ్ కూడా తినడానికి లేదు, ఫ్యాటీ లివర్ ఉందన్నమాట. ఇంకా అందుకని రేపటి నుంచి స్టార్ట్ చేస్తాము తినము అని చెప్పేసి బయట ఏం తినాలనిపించినాయి అవన్నీ ఆ రోజు తినేసారనమాట నైట్. ఇంకా నాకు ఒక ప్లేటు, మా ఆయనకు ఒక ప్లేటు పుల్కాలు అయితే తీసుకున్నారు. ఇక్కడ థర్టీ రూపీసే త్రీ పుల్కాస్ ఇస్తారు, త్రీ కర్రీస్ ఇస్తారనమాట. పాలక్ కర్రీ, చనాదాలు, పప్పు, ఈ మూడు కర్రీస్ అయితే ఇస్తారనమాట. ఇంకా మూడు వేయించుకున్నాము చక్కగా, ఇద్దరం చెరొక ప్లేటు పుల్కాలు అయితే తిన్నాము. తినేసి ఇంకా అక్కడి నుంచి బయలుదేరి కూరగాయలు వన్ టౌన్లో తీసుకున్నాము. ఈ వన్ టౌన్కి మాకు మంచి రిలేషన్ అనమాట. పెళ్ళి అవ్వకముందు నేను తెగ వచ్చేదాన్ని మా ఆయన షాప్ దగ్గరికి. ఇంకా పెళ్ళయింది, ఇప్పుడు అసలు షాప్ దగ్గరికి వెళ్ళిందే లేదనమాట. ఇంకా ప్రతి కూరగాయల కొట్టోళ్ళు, బేకరీ కొట్టోళ్ళు, ఇంకా జ్యూస్ వాళ్ళు, ఇట్లా చాలామంది రెగ్యులర్ కస్టమర్స్ అనమాట మేము. వాళ్ళంతా బాగా మాట్లాడతారు, బాగా కనెక్ట్ అయ్యి ఉన్నారనమాట. ఇదిగోండి వీళ్ళ దగ్గర కొత్త కొత్త రకాల కూరగాయలు వస్తాయన్నమాట. చింతకాయలు, ఆకాకరకాయలు, బోడగోకరకాయలు, గోరింటాకు, మనకి ఊళ్ళల్లో దొరికే కూరగాయలు మొత్తం ఈవిడ దగ్గర ఉంటాయన్నమాట. బాగుంటుంది. సో విజయ బేకరీ దగ్గర అండి, ఎవరైనా తీసుకోవాలంటే తీసుకోండి. ఇక్కడ దొండకాయల టైప్లో ఒక రకం కాయగూరలు ఉన్నాయి కదా, వాటిని ఏదో అంటారండి, మర్చిపోయాను. ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అవి చెర్రీ పళ్ళ లాంటివి ఉన్నాయి చూడండి, అవి కూడా ఉన్నాయి. అవి పప్పులో వేసి వండుతారు. ఈసారి ఎప్పుడైనా ట్రై చేస్తాను నేను అది కూడా. ఇవి సూరత్లో ఉన్నప్పుడు చూసానండి, ఆ దొండకాయల్లా ఉండేవి, పేరు ఏదో ఉండే మర్చిపోయాను నేను, అసలు వండను అవి. సో కుదిరితే ఈసారి వండి చూపిస్తాను. ఇంకోటి నాగికి ఆయిల్ కూడా సన్ఫ్లవర్ ఆయిల్ తినకూడదు అనమాట, పప్పు నూనె తినాలి. సో అదే తీసుకుంటున్నాను. మీసాల తాతకి చెప్పాను, నాకు గానుగ నూనె అంటే గానుగ నూనెలో కూడా రకాలు ఉంటాయని నాకు తెలియదు అనమాట. అదొక రకం నూనె అనుకున్నాను. గానుగ నూనె, పప్పు, వేరుశనగ ఇంకేవేవో చెప్పారు. ఇంకా మేమైతే పప్పుల నూనె తీసుకున్నాము. ఫా ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఏమో లీటరు. ఇంకా సరే అనేది కట్టించుకున్న తర్వాత వామ్మో లీటర్ ఫోర్ ఫిఫ్టీ అంటే ప్రతి నెల ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఎక్కడ పెడతాము, మరి అది వారం వచ్చిద్దో రెండు వారాలు వచ్చిద్దో, లేదులే వేరుశనగ నూనె తీసుకుందామని మళ్ళీ వన్ సెవెంటీ పెట్టి వేరుశనగ నూనె అయితే తీసుకున్నాను. ఇది బాబు ఆయిల్ మిల్స్ వాళ్ళ దగ్గర తీసుకున్నాను అనమాట. ఇదిగోండి కూరగాయల ఆంటీ, ఈ ఆంటీ ఒకరు అనమాట. ఈ ఆంటీ దగ్గర మేము ఉసిరికాయలు, నిమ్మకాయలు, ఇలా ఇంకా బఠానీలు, చిక్కుడుకాయలు, చిక్కుడుకాయలు గింజలు తీసి మరీ ఇస్తారనమాట ఆంటీ మాకు. తీసినవి అమ్ముతూ ఉంటారు, అంటే వేరే చోట్ల అన్నిట్లో అమ్ముతారు కానీ మాకు అట్లా అమ్ముతారని ఫస్ట్ ఫస్ట్ తెలిసింది ఈ ఆంటీ దగ్గర. అందుకే చిక్కుడు గింజలు ఆంటీ అంటాం అనమాట ఆవిడని. సో ఆంటీ దగ్గర అయితే తీసుకున్నాము. ఇంకా నిమ్మకాయలు అడిగితే ఆవిడ దగ్గర ఉన్నాయి కాకుండా బ్యాక్గ్రౌండ్ బ్యాగ్లో ఉంటాయి కదా స్టాక్ పెట్టుకున్నవి, అందులోకి వెళ్ళి నీకు కావాల్సినవి తీసుకో అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా అక్కడికి వచ్చేసి నేను పెద్ద పెద్ద కాయలు తీసుకున్నాను. నిమ్మకాయలు కూడా ఈయనకు డైట్కి ఖచ్చితంగా కావాలన్నమాట, వాటర్లో కలిపి తాగడానికి. సో కావాల్సిన నిమ్మకాయలు అయితే నేనే దగ్గరుండి ఏరుకొని మరీ తీసుకున్నాను. ఇట్లా వన్ టౌన్లోకి వచ్చామనంటే నేనే షాప్ దగ్గర నా బ్యాగ్ పెట్టేసి, లేకపోతే పిల్లల్ని కూర్చోబెట్టేసి మోస్ట్లీ నాకు కావాల్సినవన్నీ నేనే వెళ్ళి కొనుక్కొచ్చుకుంటా ఉంటాను అనమాట. ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది కలిసారు, వాళ్ళతో కూడా మాట్లాడాను. ఇంకా కీరా, క్యారెట్ కూడా అవసరం ఉంటే అవి కూడా తీసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడి నుంచి వెళ్ళి ప్రిన్స్ అమ్మని ట్యూషన్ పంపించాను కదా, ఆవిడని తీసుకురావడానికి డైరెక్ట్గా ట్యూషన్ దగ్గరికి అయితే వెళ్ళాను. ఇదండి వీడియో, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye, I love you, have a good day.